సార్, ఇప్పుడు మనకి వింటర్ సీజన్లోనే చూసుకుంటుంటే మజిల్ క్యాచెస్ అనేటివి ఎక్కువ ఉంటాయి. ఎందుకు ఉంటాయి సార్ అవి? దానికి కూడా ఏమైనా ఆక్యుప్రెషర్ పాయింట్ ఏమైనా ఉందా?
యా యా మజిల్ కండరాల పట్ పట్టేస్తున్నాయని చెప్తుంటారు.
పట్టను సడన్గా పట్టుకోవడము, నడవరాకపోవడము.
అవును.
ఇక్కడ మనకి అరికాళ్ళలో కూడా పట్టుకుంటుంటుంది. అప్పుడు నరం ఇట్లా మధ్యలో పట్టేసుకుంటుంది గట్టిగా, ఇంకా అసలు వదలదు. అలా.
అవును, కొంతమంది నిద్రలో పట్టేస్తుంటుంది, ఈ ఈ కాఫ్ మజిల్ పట్టేస్తుంటుంది.
అవును.
అట్లా కొంత కొంకరిలా వంకరిలా పోతు ఇలా ఇలా పోతుంటే చలికి ఇవన్నీ ఏంటంటే ప్రాపర్ సర్క్యులేషన్, బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా లేకపోవడం.
అవును. ఓకే.
వింటర్లో తగ్గుతుంది అనుకున్నాగా బ్లడ్ సర్క్యులేషన్.
అవును.
ఆ బ్లడ్ సర్క్యులేషన్ తగ్గడం వల్ల వచ్చే అనేక సమస్యల్లో ఇది ఒకటి. అట్లాగే ఎలక్ట్రోలైట్స్ అనుకున్నాం కదా, ఈ ఎలక్ట్రోలైట్స్ అంటే మన సూక్ష్మ పోషకాలు అంటాము. మన వాటర్ సరిగ్గా కన్జంప్షన్ లేనప్పుడు, సాల్ట్స్ లేదా మినరల్స్, పొటాషియం అట్లాంటి క్యాల్ కాల్షియం, పొటాషియం లాంటి తగ్గినప్పుడు కూడా వచ్చే సమస్యలు ఇట్లా వస్తాయి అని ఒకటి. అది అలోపతిక్ వెర్షన్. మా వెర్షన్ ప్రకారం ఏంటంటే ఈ క్యాచెస్ కానీ, మజిల్ పెయిన్ కానీ, కండరాల నొప్పులు కానీ, పట్టినట్టు కానీ ఎందుకు జరుగుతుంది అంటే రెండు కారణాలు చెప్తాం మేము. ఇక్కడ లివర్ ఎనర్జీ స్టాగ్నేషన్ అంటాం మేము.
ఓకే.
లివర్ ఒక ఎనర్జీ ఉంటుంది, ఆ ఎనర్జీ లివర్లో ఎనర్జీ స్టాగ్నేషన్ అంటాము. రెండవది ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ తక్కువ ఉండడం వల్ల అంటాము. మూడవది ఏంటంటే చీ స్టాగ్నేషన్ అంటారు. చీ అంటే ఎనర్జీ, అది ఆక్యుపంక్చర్ భాషలో క్యూఐ అని రాస్తారు, సిహెచ్ఐ అని పలకాలి దాన్ని. క్యూఐ చీ, లేదా కొంతమంది కీ అని కూడా అంటారు. బట్ ఎనీవే అది చీ అంటే వైటల్ ఎనర్జీ. ఆ వైటల్ ఎనర్జీ పైకి కిందకి ఇలా ఇలా ప్రవహిస్తుంటుంది. ఆ చలికాలంలో ఆ ప్రవాహంలో ఏదైనా ఎక్కడైనా బ్రేక్స్ వచ్చినప్పుడు ఎక్కడైతే బ్లడ్ ఎనర్జీ ఫ్లో ఆగదో, జరగదో, ఆగిపోతుందో అక్కడ క్యాచెస్ వచ్చి ఇలా కొంకర్లు పోతాయి.
ఓకే.
దాన్ని మళ్ళీ ఎనర్జీని కొన్ని పాయింట్ని ఎనర్జీ పాయింట్స్ని యాక్టివేట్ చేయడం ద్వారా మళ్ళీ పునరుద్ధరణ జరుగుతుంది.
ఏం పాయింట్స్ సార్ అవి?
అది కాళ్ళలో ఉంది. లివర్ మెరీడియన్ ఇక్కడ కనపడుతుంది. లివర్ మెరీడియన్, లివర్ మెరీడియన్ అంటే వుడ్ పాయింట్ అని చెప్తున్నా.
అవును.
వుడ్ ఇక్కడ వుడ్ అని ఉంది కదా, ఫైవ్ ఎలిమెంట్స్లో వుడ్ ఎలిమెంట్, వుడ్ ఎలిమెంట్లో ఫైవ్ లివర్ మెరీడియన్ అని చెప్తున్నాం. దీంట్లో ఏంటంటే మీరు గమనిస్తే ఈ కాల్లో ఇది big toe, second toe, third toe ఇట్లా ఉన్నాయి కదా అన్నీ, లిటిల్ చిన్న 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 వేలు. ఈ బిగ్ టో, సెకండ్ టో మధ్యలో ఈ రెండు కలిసే చోట ఒక గ్రీన్ పాయింట్ ఉంది ఇక్కడ. దాన్ని కొంచెం పైకి వచ్చిన తర్వాత ఇక్కడ రెడ్ పాయింట్ ఉంది, కనిపిస్తుందా మీకు?
అవును, కనిపిస్తుంది సార్.
ఇక్కడ ఈ బొట్టన వేలు రెండో వేలు ఇలా ఒక జాయింట్ అవుతాయి కదా, ఇట్లా ఒక వెబ్ లాగా వస్తుంది అక్కడ.
అవును. హ్మ్.
రెండు వేలు కాళ్ళ వేలు కలిసిన చోట వెబ్ లాగా రాదా, ఒకటి వెబ్ వస్తుంది కదా.
అవును.
ఆ వెబ్లో రెడ్ కలర్తో మార్క్ చేసి ఉంది, ఎల్ఐవి టూ అని ఉంది, అది లివర్ టూ.
హ్మ్. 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 అవును. ఓకే.
ఆ ఎల్ఐవి టూ అనే పాయింట్ని ఒక పెన్ తీసు పెన్ తీసుకొని ఇలా, ఇది ఇప్పుడు ఇది ఇది బిగ్ టో కాళ్ళది అనుకుందాం, ఇది సెకండ్ టో అనుకుందాం.
హ్మ్. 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 హ్మ్.
ఈ వెబ్ మార్జిన్ ఎక్కడ కలుస్తాయో అక్కడ, ఇక్కడ ఇది కాళ్ళ వేలు బిగ్ టో సెకండ్ టో అనుకుంటే ఈ కలిసే చోట వెబ్లో ఇక్కడ పాయింట్ ఎల్ఐవి టూ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పాయింట్ని ఇలా ఇట్లా ఇలా ఇలా ఒక నొక్కి వదిలి నొక్కి వదిలి చేస్తే
ఓకే.
ఎక్కడ క్యాచెస్ ఉన్నా, ఈ మజిల్ క్రాంప్స్ ఉన్నా, కండరాల నొప్పులున్నా, బ్లడ్ సర్క్యులేషన్ లేకున్నా, రెడ్ అంటే బ్లడ్ అనుకున్నాం కదా, లివర్ ఎల్ఐవి అంటే లివర్ సమస్య అనుకున్నాం కదా, లివర్ సమస్యలు ఫైర్ పాయింట్ ఒక్కసారిగా రిలీజ్ చేస్తుంది ఎనర్జీ.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఓకే.
లివర్ చీ అనుకున్నాం, లివర్ ఎనర్జీ కూడా స్టాగ్నేషన్ అనుకున్నాం, అది కూడా తగ్గుతుంది.
హ్మ్.
సో ఒక్కసారిగా ఇమ్మీడియట్గా రిలీజ్ అవుతుంది. ఆ పాయింట్ చేయండి, ఎక్కడ క్యాచెస్ ఉన్నా, పట్టినట్టున్నా, క్రాంప్స్ ఉన్నా, మజిల్ పెయిన్ ఉన్నా, ఎక్కడ పెయిన్ ఉన్నా సరే, ముఖ్యంగా లివర్ సమస్యలు వచ్చినప్పుడు లేదా గాల్ బ్లాడర్ సమస్యలు వచ్చినప్పుడు, ఎందుకంటే గాల్ బ్లాడర్ లివర్ ఎందుకంటున్నానంటే ఆక్యుపంక్చర్ వెర్షన్ ప్రకారం గాల్ బ్లాడర్ లివర్ అనేది ఒక జంట
హ్మ్. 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 ఓకే.
జంట అవయవాలు, భార్యాభర్తలు.
హ్మ్.
ప్రతి రెండు అవయవాలు కలిసే ఉంటాయి ఆక్యుపంక్చర్. ఒక అవయవం అంటూ ఉండదు, అసలు ఒకటంటూ ఉండదు.
హ్మ్.
చాలాసార్లు లాస్ట్ టైం చెప్పుకున్నాం చెప్పుకున్నాం మనం, ఒకటి ఉండదు, రెండు రెండే ఉంటాయి.
అవును. హ్మ్. హ్మ్.
ఎక్సెస్ డెఫిషియన్సీ, ఎక్కువ తక్కువ రెండు ఉంటాయి.
హ్మ్.
రాత్రి పగలు, ఉష్ణం హీటు చల్లదనం, ఫిమేల్ మేల్, పైన కింద.
హ్మ్. అవును. హ్మ్.
సో ప్రతిదీ రెండు రెండే ఉంటాయి. అంటే ఆ ఆర్గాన్స్ కూడా రెండు రెండు ఉంటాయి.
హ్మ్.
ఒక ఆర్గాన్ ఏం చేస్తుంది, కొన్నింటి తయారు చేస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇంకో ఆర్గాన్ ఏం చేస్తుంది, దాన్ని డిస్ట్రిబ్యూట్ చేస్తుంది.
అవును.
ఇప్పుడు లివర్లో ఏం తయారవుతుంది, ఇప్పుడు ఇందాక లివర్ గాల్ బ్లాడర్ జంట, లివర్లో ఏం తయారవుతుంది, లివర్ బైల్ జ్యూస్ తయారు చేస్తుంది.
హ్మ్. హ్మ్.
అది ఎందుకు ఉపయోగపడుతుంది, అనేక ప్ర అనేక ఐదు వందల రకాల పనులు చేస్తుంది, ఫైవ్ హండ్రెడ్ జాబ్స్ చేస్తుంది లివర్.
ఆ! హ్మ్.
లివర్ అనేది ఒక ఆర్మీ చీఫ్, సైన్యాధికారు లాంటిది బాడీలో.
హ్మ్. హుహు.
అట్లాంటి లివరు ఒక అనేక పనులు, ఒక పని ఏంటంటే ఈ ప్రోటీన్ని ముక్కలు చేసి డైజెస్ట్ చేయడం, మాంసకృత్తుల్ని, మటన్ని, చికెన్ని, మనం తిన్న అనేక పప్పుల్ని, ఈ ప్రోటీన్ వచ్చిందంటే దాన్ని ఇలా ముక్క ముక్కలు చేసి చీల్చేసి దాన్ని విడదీసి బాడీకి అనుగుణంగా శక్తిగా అబ్జార్బ్ చేసుకునే విధంగా మార్చగలిగే శక్తి బైల్ జ్యూసెస్కి ఉంది, లివర్కి ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అందుకనే లివర్లో బైల్ జ్యూస్ తయారైనప్పుడు ఆ బైల్ జ్యూసు ఎక్కడికి వస్తుంది?
హ్మ్.
గాల్ బ్లాడర్లో స్టోర్ అవుతుంది.
హ్మ్.
అది ప్రొడక్షన్ అయిపోయింది దాని పని, స్టోర్ ఇక్కడ వస్తుంది, లివర్లో గాల్ బ్లాడర్ స్టోర్ అవుతుంది.
హ్మ్.
లివర్ ప్రొడ్యూస్ చేస్తుంది, గాల్ స్టోర్ చేస్తుంది. ఈ గాల్ బ్లాడర్ ఏం చేస్తుంది?
హ్మ్.
మళ్ళీ స్మాల్ ఇంటెస్టైన్లోనికి
హ్మ్.
డిస్ట్రిబ్యూట్ చేస్తుంది, అక్కడ డైజెషన్ జరుగుతుంది.
హ్మ్.
సో ఒకదాని ఎనీ రెండు రెండు ఆర్గాన్లు ఎందుకుంటాయి అంటే, ఒక ఆర్గాన్ ఏమో
హ్మ్.
ఇట్లా ఒక ప్రొడక్షన్, ఇంకో ఆర్గాన్ స్టోరేజ్ అండ్ డిస్ట్రిబ్యూషన్, అట్లా ఉంటాయి అన్నీ కూడా.
హ్మ్. ఓకే. హుహు.
ఓకే, ప్రతి అట్లే ఉంటాయి.
ఓకే సార్. హ్మ్.
ఇప్పుడు stomach, spleen, stomach, kidney urine తయారు చేస్తుంది, యూరినరీ బ్లాడర్ రిలీజ్ చేస్తుంది, స్టోరేజ్ రిలీజ్ నిండగానే పంపిస్తుంది, ప్రొడక్షన్ కిడ్నీ తయారవుతుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
సో అట్లా రెండు రెండు ఉంటాయి.
ఓకే.
అయితే ఇక్కడ ఈ ఈ నొప్పులకు సంబంధించినప్పుడు ఏమవుతుందంటే, లివర్ గాల్ బ్లాడర్ ఇబ్బందులు ఉన్నప్పుడు, ఎనర్జీ ఫ్లోలో బ్లాక్ అయినప్పుడు, ఆ వాటికి హెచ్చు వాటి ఎనర్జీ సరిగ్గా లేనప్పుడు ఈ పక్క నొప్పులు వస్తాయి.
ఓ హ్మ్. హ్మ్. హ్మ్.
బాగా గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్.
ఈ ఈ సైడ్ పార్శ్వపు నొప్పి, మైగ్రేన్, లివర్ ప్రాబ్లం, ఈ పక్క నొప్పి వస్తుంది, లేదా ఈ పక్క టెంపుల్ నొప్పి వస్తాయి, లేదా ఈ సైడ్ అంతా వస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్. ఓహ్! హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు ఈ పక్క మైగ్రేన్ నొప్పి ఇలా ఇలా వచ్చి ఈ పక్క నుంచి, ఈ కింద ఈ పక్క నుంచి, ఇదంతా సైడే కదా ఈ పక్క, ఇలా ఈ పక్క నుంచి ఇక్కడ నొప్పి, ఈ హైపో ఈ మన ఈ ఈ ఏ ప్రాంతంలో, ఇక్కడ కాదు ఇక్కడ ఇక్కడ నొప్పులు, ఎన్ని నొప్పులు, లేదా ఈ సైడ్ నుంచి ఈ సైడ్ నొప్పి, మళ్ళీ సేమ్ ఇలా ఎముకలు పక్క ఎముకల నుంచి ఇలా ఇలా నొప్పులు ఇలా వచ్చి సైడ్కి అంతా వచ్చినవి ఏమంటే gall bladder and liver problem.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 ఓకే. హ్మ్. Okay.
అది ఎందుకంటే ఆ మెరిడిన్ అక్కడి నుంచి వెళ్తుంది, దాని కంట్రోల్లో ఉంటుంది.
హ్మ్.
సో గాల్ బ్లాడర్ లివర్లో ఎప్పుడైతే ప్రాబ్లమ్స్ వస్తాయో, ఎనర్జీ ఫ్లో ఇబ్బంది అవుతుందో,
హ్మ్.
మనము ఈ ఎల్ఐవి టూ అనే పాయింట్ ఇందా చెప్పా కదా, ఆ ఎల్ఐవి టూ అనే చూ ఇప్పుడు డెమోలో కూడా చూపిస్తాము, దీన్ని కూడా ఇంకో డెమో చేస్తాము మనం, దీన్ని కూడా చేయాలి.
అవును. ఓకే. ఓకే సార్. హ్మ్.
సో ఎల్ఐవి టూ అనే పాయింట్ చూపిస్తాం. దాన్ని చేయడం, ఆ ప్రెస్ ఒక వన్ మినిట్ నొక్కి వదిలి నొక్కి వదలడం కానీ, ఇట్లా నొక్కి వదలడం కానీ, లేదా సర్క్యులర్ మోషన్లో మసాజ్ చేయడం కానీ రోజుకు రెండు సార్లు చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
చేసిన ప్రతిసారి ఒక నిమిషం చేయాలి.
హ్మ్. ఓకే.
అది బ్లడ్ రిలీజ్ అవుతుంది, ఆ సర్క్యులేషన్ పెరుగుతుంది.
హ్మ్.
తద్వారా ఈ వింటర్లో ఎదురయ్యే అనేక ఈ క్యాచెస్, మజిల్ సమస్యలు తొలగిపోతాయి.
హ్మ్. Okay sir. Sir ఆహ్, ఇప్పుడు
అట్లాగే దీంట్లో ఇంకొకటి ఏంటంటే పులుపు తగ్గియాలి తినే ఆహారంలో.
హ్మ్.
ఈ లివర్ సమస్య ఉన్న వాళ్ళు కొంచెం పులుపు, చింతపండు తగ్గించేయాలి, సాంబార్లు తగ్గియాలి, అట్లాగే పులిహోర లాంటివి బాగా తగ్గించి లెమన్ వాడడం మంచిది.
హ్మ్. ఓకే.
లెమన్ మంచిది, చింతపండు చింతపండు తగ్గిస్తే బెటరు.
హ్మ్. చింతపండు తగ్గించాలి. హ్మ్.
ఇంకొక వీళ్ళు ఉప్పు, కారం, పులుపు మూడు తగ్గియాలి. ఉప్పు కారాలు కూడా తగ్గియాలి.
ఓకే. హ్మ్.
ఇంకొకటి ఏం చేయాలంటే రాత్రి ప్రాపర్ నిద్ర ఉండేట్టు చూసుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే liver time, gall bladder time రాత్రే ఉంటుంది.
హ్మ్.
ఆ రెండు ఆర్గాన్స్ మన బాడీ క్లెన్జింగ్ లోపల ఎక్కువ పాత్ర పోషిస్తాయి. వాటి యొక్క సమయం రాత్రి పదకొండు గంటల నుంచి తెల్లవారి తెల్లవారుజామున మూడు గంటల దాకా ఉంటుంది.
హ్మ్.
So మనం ఆ టైంలో పడుకోకపోతే ఈ లా గాల్ బ్లాడర్, లివర్ అనేది సఫర్ అవుతాయి.
okay.
అప్పుడు ఎనర్జీ బ్లాక్ అవుతుంది.
హ్మ్.
అప్పుడు ఈ మైగ్రేను, హెడేకులు, తర్వాత ఇండైజెషన్లు, ఈ పక్క పక్కటెముకల నొప్పులు, ఈ మీరన్న క్యాచెస్, క్రాంప్స్, ఇవన్నీ సమస్యలు, కండరాల సమస్యలు ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే కండరాలు మొత్తం కూడా కంట్రోల్ చేసేది లివర్.
ఓకే.
మజిల్ యొక్క కాంట్రాక్షన్, మూమెంటు, ఇలా తిరగాలి, చెయ్యి ఇలా తిరగాలి, ఇలా తిరగాలి, మనిషి ఇలా నడవాలి, ఇలా కూర్చోవాలి, నిలబడాలి, అంత మూమెంట్స్ అన్నీ కూడా ఆల్ కండరాలు అన్నీ కూడా control by liver.
హ్మ్. హ్మ్. Okay.
So liver నచ్చిన నచ్చని ఫుడ్ ఏంటంటే పులుపు.
హ్మ్.
అంటే పులుపు అవసరమే, లెమన్ అని మరీ ఎక్కువ పులుపు అయినప్పుడు ఏంటంటే అది ఇబ్బంది పడుతుంది.
హ్మ్. ఆ!
నైట్ నిద్రపోకపోయినా అది ఇబ్బంది పడుతుంది.
ఓకే.
అట్లాగే స్మోకింగు, ఆల్కహాలు అవి కూడా లివర్ని సఫర్ చేస్తాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఇవన్నీ కూడా మన వింటర్ లోపల కొంచెం ఆల్కహాల్ తాగితే వెచ్చగా ఉంటుంది అనుకుంటారు, కానీ ఉండదు.
ఆ!
అది వెచ్చగా ఉండదు.
<chuckles>
వెచ్చగా ఇంకా ఇంకా దాన్ని బాడీని డీహైడ్రేట్ చేస్తుంది, ఇబ్బంది పెడుతుంది. సో ఇవన్నీ కూడా సరైనవి కావు.
హ్మ్.
మనం కొంతమంది అడుగుతారు, ఎంతవరకు తాగితే బెటరు, ఇంత తాగితే బెటరా, ఇంత తాగితే బెటర్ అని అంటారు.
ఆ! హ్మ్.
అంటే ఏ
తాగే వాళ్ళకి అదొక రీజన్ అంతే. ఎండాకాలం చల్లగా ఉండడానికి తాగుతా అంటారు. చలికాలం వెచ్చగా ఉండడానికి తా <chuckles>
వెచ్చగా ఉంది తాగుతారు. అందుకని దానికి దానికి ఒక పేరు పెట్టారు కదా, చిల్లు అని. బియర్ బియర్ అంటారు, ఇక్కడేమో ఇంకేదో అంటారు.
<chuckles> అవును. ఆ!
ఏదైనా సరే అది రెండు కూడా హా హానికరమే.
హ్మ్.
ఇక కొంచెం లిమిట్స్ ఉన్నాయని కూడా మన చెప్తున్నారు. వాటెవర్ అదైతే మనం ఆక్యుపెంచర్ ప్రకారం, వెర్షన్ ప్రకారం it's not good అని చెప్తాం మనం.
హ్మ్. పూర్తిగా మానేస్తే మంచిది. హ్మ్. ఓకే సార్.
వెచ్చగా ఉండి గ్రీన్ టీ is good అని చెప్తాము.
హ్మ్.
లేదా ఎర్ర ఇందాక అనుకున్న red colour fruits, green colour diet fruits కానీ వెజిటబుల్స్ కానీ మంచిదని చెప్తాం, నిద్రపోవాలని చెప్తాం.
హ్మ్.
సో ఇదమ్మా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ ఆ ఆక్యుప్రెషర్ పాయింట్ ఎల్ఐవి టూ చేయడం ద్వారా ఈ మస్కులర్ క్రాంప్స్ అవన్నీ కూడా రావచ్చు, తగ్గించుకోవచ్చు.
ఓకే. హ్మ్. హ్మ్. ఆ!
ఇంకో లివర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఇంకొక ఇమోషనల్గా ఏంటంటే కోపం ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
అట్లాంటి సమస్యలు కూడా దీనివల్ల తగ్గుతాయి.
ఓకే. అంటే లివర్ ప్రాబ్లమ్ తగ్గిపోతే ఆటోమేటిక్‌గా కోపం అనేది తగ్గిపోతది.
కరెక్ట్.
ఓహ్!
తొందర ఫా ఫాస్ట్గా క్యాచ్ చేస్తున్నారు మీరు.
<laughs>
మీరు ఆక్యుపంచరిస్ట్ అయిపోతారు తొందరలోనే.
అలా ఏం లేదు సార్. నేనే నవ్వుతాను. మీరున్నారు గదా!
గుడ్ గుడ్. లేదు లేదు, తెలుసుకుంటారు, ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి ఈ సమాజం.
<chuckles>
ఎందుకంటే ఆరోగ్యం గురించి రహస్యాలు ఉండకూడదు, అందరికీ తెలియాలి.
అవును. తెలుసుకోవాలి. హ్మ్. హ్మ్. అవును.
ఇది ఇది సీక్రెట్ సీక్రెట్ మెయింటైన్ చేయడం వల్ల లాభం లేదు.
హ్మ్.
ప్రతి కుటుంబంలో ఒక ఆక్యుపంచరిస్ట్ ఉండాలి, ఒక ఆరోగ్యం మీద అవగాహన ఉండాలి.
నిజం. అవును. ఈ రోజుల్లో అయితే కంపల్సరీ ఉండాలి. ఒకప్పుడన్నా అంటే ఇన్ని ప్రాబ్లమ్స్ లేవు. కానీ ఇప్పుడు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా తెలుసుకోవాలి అందరూ.
అవును. మన ఆరోగ్యం మీద మనకు అవగాహన ఉండడం అవసరం. ఎందుకంటే మనం ఏం తింటున్నాం, ఎందుకు తినాలి, ఎంత తినాలి, ఎప్పుడు తినాలి, ఎలా తినాలి, అలాంటివి చాలా చాలా అవసరం మనకు.
హ్మ్. హుహు. హ్మ్.
ఓకే, ఇప్పుడు ఇది ఇది ఎలా ఉందంటే, ఇప్పుడు చూడండి ఇక్కడ కాలు, కాలులో ఇది బొటన వేలు, కాళ్ళలోనే ఉన్న ఈ పాయింట్ కూడా బొటన వేలు, దీన్ని బొటన వేలు అంటాం కదా, big toe, second toe, third toe అట్లా అంటాం కదా, లాస్ట్ టో.
ఓకే సార్. అవును.
ఈ ఫస్ట్ టో బిగ్ టోకి సెకండ్ టోకు మధ్యలో ఉంటుంది పాయింట్. ఇలా బొటన వేలు ఉంది, ఇలా ఫ సెకండ్ టో ఉంది. ఈ రెండు ఎక్కడ జాయిన్ అవుతున్నాయి? ఇక్కడ యాడ్ అవుతున్నాయి. ఇట్లా ఈ వెబ్ ఇది ఇక్కడ జాయింట్ అవుతాయి, రెండు జాయింట్ జాయింట్ అవుతాయి కదా ఇట్లా.
ఓకే.
ఈ జాయింట్లో కూడా మళ్ళీ ఇక్కడ చూస్తే కింద వైట్ ఉంది, కొంచెం డార్క్ ఉంది పోర్షన్, ఇక్కడ కొంచెం వైట్ పోర్షన్ ఉంది, ఇక్కడ ఇక్కడ ఉంది. ఇది పాయింట్, రెడ్ మార్కులు పెట్టాను. ఇప్పుడు మీకు ఇక్కడ ఇలా దీంతో ఇలా టచ్ చేసినప్పుడు కూడా ఒక పించింగ్ వస్తుంది, చెప్పండి
ఓకే, వస్తుంది.
తెలుస్తుంది. అది అది పాయింట్, ఆ రెడ్ మార్క్ చేసిన పాయింట్. ఇది కూడా ఫైర్ పాయింటే, ఎస్పీ టూ అంటాం, స్ప్లీన్ మెరిడియన్లో ఫైర్ పాయింట్. ఇది కూడా ఈ రెండు అద్భుతమైన మూలకాలు, అగ్ని మూలకాన్ని తర్వాత ఎర్త్ భూమి మూలకాన్ని కలుపుతుంది. ఇది మనకు ఏంటంటే మన బ్లడ్ సర్క్యులేటరీ ఇష్యూసు, తర్వాత లివర్ సంబంధించిన సమస్యలు, క్రాంప్స్ అను అనుకున్నాం కదా, మన కండరాలు పట్టేయడాలు, తర్వాత ఈ కొంకర్లు పోవడాలు, కాళ్ళు వంకర పోతుంటాయి కదా, కొంకర్లు పోవడాలు, లేదంటే తిమ్మిర్లు, నమ్నెస్, అనేక సమస్యలకు ఈ పాయింట్ పనికొస్తుంది.
లివర్ సమస్యలు.
ఇది ఈ పాయింట్ యూజ్ చేయండి.